ప్రైస్త్ దార్డ్ ప్రియ దేవన్ బిడ్లారా ప్రభనేస్ క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం నూట కీర్తన ముప్పై ముప్పై ఒకటి వచనములు నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును అట్లు నీవు భూతలమును నూతనపరుచున్నావు యహోవ మహిమ నిత్యముండునుగాక యహోవ తన క్రియలను చూచి ఆనందించునుగాక ఆ మెయిన్ హలెయ దేవన్ బిడ్డారా శ్రేష్టమైనటువంటి మరి వాగ్దానమును కృపా వాక్కును దేవుడి ఉదయకాలం మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు మరి చదువుకున్నాం కదా నీవు నీ ఊపిరిని విడువగా అవి సృజింపబడును అంతేకాకుండా మరి దేవుడు ప్రతి కార్యాన్ని ఆయన తన చిత్తములో వాటిని జరిగిస్తూ ఆయన భూతలం అంతటిని కూడా నూతనపరుచుచు ఉన్నాడు అని ఉదయకాలం ప్రభు సెలవిస్తూ ఉన్నారు ఆయన తన ఊపిరి విడువగా సమస్తము సృజించబడుతూ ఉన్నాయి అట్లా ఆయన ఏం చేస్తున్నాడంటే భూతలమును నూతనపరుస్తూ ఉన్నాడు మన అనుదిన జీవితంలో దినములు అట్లాగనే రోజులు వారములు మాసములు అంతేకాకుండా మరి సంవత్సరములు ప్రతి సంవత్సరమును కూడా ప్రభు నూతన పరుస్తూ మరి అనుదినము కూడా మనకి నూతన ఆ యొక్క కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు మనకు ప్రయోజనకరం కానటువంటివి మనని ఆత్మీయ జీవితంలోను భౌతికంగాను మరి విఫలులుగాను ఒక ప్రయోజనం లేనట్టుగా ఉన్నటువంటి సమస్తమును ప్రభు ఏం చేయబోతున్నాడు అంటే వాటిని తొలగించి సమస్తాన్ని మనకొరకు ఆయన నూతన పరచబోతూ ఉన్నాడు ఆయన తన ఊపిరిని విడిచినప్పుడు అన్నీ కూడా ప్రాణం పొందుతూ ఉన్నాయి మనలో ఆత్మీయ జీవితం భౌతిక సంబంధమైన విషయాల్లో దీవెన మరి లోక సంబంధమైన పనిపాట్ల విషయమై ఆసక్తిని మరి చేయగలిగేటకు శక్తిని సామర్థ్యమును అన్నిటినీ దేవుడు మనకి తన ఊపిరిని అనుగ్రహిస్తూ మనకు దయచేయబోతున్నాడు అంతేకాక పైవచనాల్లో చూస్తే నీవు మరి తగిన కాలమందు అన్నిటికీ కూడా నువ్వు ఆహారం దయచేసే దేవుడు అని అక్కడ రాయబడి ఉంటుంది దేవుడు ఎలాంటి వాడు అంటే తగిన కాలమందు ఆహారమును తగిన కాలమందు దీవెన ఆశీర్వాదమును మనకు అనుగ్రహించే దేవుడు ఈ భూమి మీద ఉన్న సమస్తము కూడా అవి పక్షులు కానీ ప్రాణులు కానీ మరి జంతువులు కానీ అంతేకాక సూర్య తారలు ఆ యొక్క నక్షత్రములు చంద్రుడు అన్నీ కూడా దేవుని యొక్క దయ కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నాయని కీర్తనాకారుడు అభిప్రాయపడుతూ ఈ యొక్క మాటలన్నీ తెలియపరుస్తూ ఉన్నాడు దేవుని బిడ్లారా ఆయన తన ఊపిరిని విడిచి ప్పుడు మనకు కావలసినవన్నీ కూడా సృష్టించబడుతున్నాయి అట్లాగా ఆయన భూతలాన్ని నూతన పరుస్తూ ఉన్నాడు అంతేకాక మరి దేవుడు తాను చేసినటువంటి క్రియలు అన్నిటినీ చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఆనందిస్తున్నాడు ఆయన కృప ఆయన మహిమ నిత్యం ఉండును అని రాయబడుతూ ఉంది కనుక దేవుని బిడ్లారా ఆయన మనల్ని చూస్తూ ఉన్నప్పుడు మనం ఎవరము అంటే ఆయన చేసినటువంటి చేతి పనులం ఆయన ఊపిరి ద్వారా సృజింపబడిన వారం ఆయన మాట ద్వారా చేయబడిన వారం ఆయన తన చేతులతో మనల్ని చేసుకొని ఉన్నాడు మనం ఆయన యొక్క చేతి పనులం ఆయన యొక్క క్రియలం ఆయన యొక్క కార్యములు మనందరం కూడా అయితే దేవుడు తన క్రియలను చూస్తున్నప్పుడు తన చేతి పనులైన మనల్ని చూస్తున్నప్పుడు ఆయనకి ఆనందం కలుగునట్లుగా మన ప్రవర్తన మారినట్లయితే నిశ్చయంగా దానిని బట్టి ప్రభు ఎంతగానో సంతోషపడబోతున్నాడు తద్వారా మరి మనకు కావలసిన సమస్తమును ఆయన దయచేయబో పోతున్నాడు అటు ఆత్మీయంగాను భౌతికంగాను మనం ఎట్లా ఉండాలంటే ఈ రోజుతోనే మనలో దేవునికి ఆయాసకరమైన సమస్తాన్ని మనం విడిచిపెడుతూ పాపమైనవి చేదైనవి ఆయనకి వెక్కసమైనవి ఆయనకి అసహ్యతను పుట్టించేవి అన్నిటిని కూడా మనలో నుండి మనం త్యజిస్తూ విడిచిపెట్టేస్తూ మరి నూతన స్వభావాన్ని దినం మొదలుకొని మనం ధరించుకుంటూ ప్రభులో కొనసాగుతూ ఉండగా ఆయన చేసిన చేతి పనులైన మన వైపు ప్రభు చూసినప్పుడు ఆయనకు ఆనందం కలగాలి ఆనందము సంతోషము కలిగినప్పుడు దేవుడు ఇంకా మనల్ని ఆశీర్వదిస్తాడు కనుక దేవుని చేతిలో చేయబడిన చేతి పనులముగా ప్రభుని సంతోషపెట్టే పాత్రలుగా ఉందాం సమస్తము ఆయన నామానికి స్థుతిని చెల్లిస్తూ ఉన్నాయి మనము సైతం ఎల్లప్పుడూ నామని కొనియాడేవారిగా ఆయన కొరకై సాక్ష్యార్థమై లోకంలో జీవించే మంచి సాక్షులుగా ఉండే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించను కాదు ఈ రోజు వరకు సాక్ష్యం కోల్పోయావా బలహీనపడ్డావా ప్రార్థన విషయమే ఆయనతో సహవాసం విషయమే అయితే ఇది మొదలుకొని ప్రభువులో మరల నువ్వు సిద్ధపడు నీవు ఆశపడి నిలబడితే ఆయన నీకు సహాయం చేసి నన్ను నిలబెడతాడు మరి నీ ఆశీర్వాదం నీ చేతిలో ఉంది ఆయన నీతో మాట్లాడుతున్నాడు దీవెననా శాపంనా ఏది మనం కోరుకుంటామో మనం మంచిదాని కోరుకుందాం దీవెనని కోరుకుందాం తద్వారా దేవుడు మన జీవితంలో దీవెనని అనుగ్రహించునుగాక ఆమె అనుక ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందాం ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఈసయ్య మీకు వంద నాలుగు స్తోత్రములు శ్రేష్టమైన రీతిలో ప్రభు బసూటిగా మాతో మాట్లాడుతూ ఉన్నావు నీవు ఊపిరి విడివగా ప్రభు మరి తండ్రి అవన్నీ సృజింపబడినని అట్లు ప్రభ నీవు భూతలము నూతన పరచుచున్నావని ప్రభ నువ్వు మా జీవితంలో సైతం ప్రభ ఏవేవి నాయన నూతన పరచబడాలి క్రియలని నూతన పరచబడును గాక గ్రహించే మనసు కలుగును గాక నీ కొరకు ప్రభా కార్యములను జరిగించటకు ఆ రోషముతో ప్రభ మీ నింపబడుటకు సహాయం మాకు దయచేయబడును గాక ప్రభ నీ కృప నిరంతరం ఉండునని ప్రభా సెలవిస్తున్నావు నీ చేతి పనులు నువ్వు చూసినప్పుడు నువ్వు ఆనందించుదుగాక అని ప్రభ రాయబడింది నిశ్చయంగా మమ్మల్ని చూస్తున్నప్పుడు నువ్వు ఆనందించే విధంగా మా ప్రవర్తనలన్నీ ప్రభు నూతన పరచబడును గాక తగిన కాలం చేసే నువ్వు మేలు ఇచ్చే దేవుడు నిశ్చయంగా ఈ వాగ్దానం వింటున్నీ ప్రజలు నీ ఆశీర్వాదము నాయన దీవెన ప్రభా వారికి అనుదిన ఆహారం ప్రభ పనులు నాయన ఆత్మీయ జీవితం నీతో సహవాసం అన్ని విషయాల్లో ప్రభ ఈ సంవత్సరం మొదలుకొని వారు దీవించబడుదురుగాక గాక మేలు పొందుకుందురుగాక సహాయం దా నష్టం కీడు వ్యతిరేకత నీ ప్రతి మార్గం వారి ఎదుటి నుండి కొట్టివేయబడాలి నీలో జీవిస్తూ నిన్న ఆనందపరిచే బిడ్డలుగా వారుంటూ కృప చూపించండి బలపరచమని ఈ శ్రేష్టమైన వాగ్దానం బిడ్డల జీవితంలో నెరవేరుగాక ప్రతి పరిస్థితులు ఇక పరచబడాలి దుఃఖం వేదన తొలగిపోయి సంతోషం దీవెన మేలు వారి జీవితంలో కలగజేయమని మీరే ఆశీర్వదించి సహాయం దయచేమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డల జ్ఞాపకం చేసుకుని వారందరికీ ప్రభా నూతన సంవత్సరంలో ప్రభా ఉన్నతమైన కాపుదల దీవెన కటాక్షం అనుగ్రహించి బలపరచమని ఈ ఉదయకాలం తన దీవెన శుభములను వారికి అనుగ్రహించండి దయా కిరీటం ధరింపు చేయమని ఏ ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మెయిన్ ప్రైజ్ అలాంటి దేవుని బిడ్డారా మరొకసారి శ్రేష్టమైన వాగ్దానాన్ని వీక్షించండి మీరు ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఇక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే ఫాలో అవుతూ ఉండండి మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం మన పరిస్థితులు అన్ని ప్రభు నూతన పరచబోతున్నాడు కనుక ప్రభువు నామానికి మహిమకరంగా ఆయన్ని ఆనందపరిచే బిడ్డలుగా మనం కొనసాగుదాం అటు కృప మనకు మన కుటుంబాలకు మెండుగా దేవుడు దయచేయను గాక గాడ్ బ్లెస్ యూ క్రైస్తుల